Welcome to channel eighteen. చూస్తూనే ఉండండి మా ఛానల్ ఎయిటీన్ న్యూస్.
హెచ్బి కాలనీలో చెట్లు నాటిన విజయవాడ పశ్చిమ ఎమ్మెల్యే సుజనా చౌదరి. పర్యావరణ పరిరక్షణ లక్ష్యంగా చెట్లు నాటే కార్యక్రమాన్ని బాధ్యతగా అందరూ చెట్లు నాటడం అలవర్చుకొని విజయవాడ పశ్చిమ ఎమ్మెల్యే సుజనా చౌదరి పేర్కొన్నారు. ఆదివారం ఉదయం నలభై రెండవ డివిజన్ హెచ్బి కాలనీలో వాటర్ ట్యాంకు వద్ద అమ్మ కోసం ఒక చెట్టు కార్యక్రమంలో సుజనా చౌదరి పాల్గొనడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం పర్యావరణ పరిరక్షణలో భాగంగా ప్రజలందరూ చెట్లు నాటే కార్యక్రమాన్ని విధిగా చేపట్టాలని పిలుపునివ్వడం జరిగిందని ఎమ్మెల్యే పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు అడ్డూరి శ్రీరాము, పార్టీ నేతలు భోగవల్లి శ్రీధరు, బొబ్బూరి శ్రీరాము, పైలా సోమనాయుడు, పొట్టి శ్రీహరి, తెలుగుదేశం పార్టీ మాజీ కార్పొరేటరు యొద్దుపాటి రామయ్య, జనసేన నాయకులు తిరుపతి అనూష, సురేషు, ఎన్డీఏ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
భారత ప్రభుత్వం పర్యా పర్యావరణ రక్షణ గురించి దేశమంతా కూడా చెట్లు నాటమని చెప్పి ఒక ప్రోగ్రాం ఇవ్వడం జరిగింది. పర్టికులర్గా ఎన్డీఏ ప్రభుత్వాలు ఉన్న అన్ని చోట్ల కూడా ఒక ఆదేశాలు వచ్చినాయి. దానికి అనుగుణంగా మన రాష్ట్రంలో ప్రతి చోట కూడా చెట్లు నాటుతూ ఉన్నారు. ఆ కార్యక్రమానికి వచ్చి ఈ కాలనీలో చెట్లు నాటడం జరిగింది. అది కాక ఈ కాలనీలో ఈ మధ్యకాలంలో చేసిన కొన్ని రోడ్లు, అంటే గత రెండు మూడు సంవత్సరాల్లో చేసినవి, ఘోరాది ఘోరంగా లెవెల్స్ చూడకుండా ఇళ్లలో నీళ్లు వెళ్ళే విధంగా వేశారు. వాటికి ఆ సమస్యను ఎలా పరిష్కరించాలనేది కూడా మనం ఇప్పుడు డిస్కస్ చేయడం జరిగింది.